Hi friends, welcome back to my channel Kunche Suryakala Vizag. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో ఈ ప్లాంట్ చూసారా? ఈ ప్లాంట్ ఏంటంటే lakshmana Palam మొక్క. ఈ మొక్క చాలా ఆరోగ్యకరమైన మొక్క అనమాట. లీవ్స్ కూడా వాడతారు. lakshmana Palam అయితే క్యాన్సర్కి చాలా బాగా ఉపయోగపడుతుందట. ఈ మొక్క ఎలా పాతుకోవాలో ఈరోజు మన వీడియోలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ మొక్కలు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో నుంచి తీసుకొచ్చాము, రెండు మొక్కలు. ఇవి ఈరోజు ఏ మట్టి వేసి పాతానో చూద్దాము. చూడండి, lakshmana Palam మొక్కలు అయితే చాలా పెద్దవి అవ్వాయి. ఇవి పండు తిన్నప్పుడు విత్తనాలు పడేస్తే చాలు, బోల్డన్ని మొక్కలు వచ్చేస్తాయి. nursery లో కూడా ఇప్పుడు చాలా ఎక్కువ అమ్ముతున్నారనమాట ఈ మొక్కలు. ఎందుకంటే ఈ పండు తింటే క్యాన్సర్ తగ్గుతుందట, చాలా మంచిదని చెప్తున్నారు కదా, అందుకనే అందరూ కొని వేసుకుంటున్నారు. ఈ మొక్కలు ఏంటంటే ఫస్ట్ మన ఎండిపోయిన గడ్డి ఇలాంటిది ఏమైనా ఉంటుంది కదా, అది ఒక నేనేంటంటే paint dabba తీసుకున్నాను, పెద్ద డబ్బా. ఫస్ట్ ఆ చెత్త అంతా వేసేసుకుని తర్వాత మట్టి వేసుకుంటున్నాను. ఈ మట్టి కూడా కోకోపిట్టు, కంపోస్టు, గెత్తం అన్నీ కలిపి వేసిన మట్టి అనమాట. నేను ఆల్రెడీ ఒక దగ్గర వేసుకుని ఉంచుకున్నాము. ఇప్పుడు ఈ మట్టి వేసుకున్న తర్వాత మనం మొక్కను పాతుకుందాం. వేరులతో ఎంత బాగుందో చూడండి మొక్క. ఇదైతే నేను రెండు ఒకే దాంట్లో పాతేస్తున్నాను. బాగానే వచ్చేస్తుంది. ఇది పెద్ద మొక్కే అవుతుంది. కొంచెం పెద్ద డబ్బాలో వేసుకున్నా పర్వాలేదు. కొంచెం చిన్న డబ్బాలో వేసుకున్నప్పుడు ఏంటంటే చెట్టు కూడా కొంచెం చిన్నగా ఎదుగుతుంది. ఇలా ఇప్పుడు మనం మట్టి అంతా దాంట్లో వేసేసుకున్నాము. కంపోస్ట్ కంపల్సరీ ఉండాలి. అలాగైతేనే మనకి గెత్తము ఇవన్నీ వేసిన మట్టి వేసుకుంటేనే కుండీలో మొక్క కాబట్టి చాలా హెల్తీగా వస్తుంది. నార్మల్ మట్టి వేసామంటే నార్మల్ మట్టి ఏంటంటే మొక్క సరిగ్గా ఎదవకుండా క్రాప్ అయితే సరిగ్గా రాదు. చూడండి చక్కగా మట్టి చూసారా ఎంత బాగుందో. ఇది గెత్తం వేసామన్నమాట. మాగిన గెత్తం ఉంటుంది కదా, ఆ గెత్తం కూడా వేసుకున్నాము. దాని తర్వాత మన కిచెన్ వేస్ట్ ఉంటుంది కదా, అంటే కిచెన్ వేస్ట్ అంటే మనం కిచెన్లో రోజు వచ్చింది ఒక డబ్బాలో వేసుకుని ఉంచుకున్నప్పుడు ఇలా మొక్కలు మనం పాతుకునేటప్పుడు డైరెక్ట్గా వేసేసుకుని పైన మట్టి వేసేసుకుంటే స్లోగా కంపోస్ట్ తయారవుతుంది అన్నమాట మొక్కకి. మొక్క చాలా బాగా ఎదుగుతుంది. ఇలా చేసుకుంటే ఆరు నెలల వరకు ఫెర్టిలైజర్ ఇవ్వకపోయినా మొక్క హెల్తీగా వస్తుంది. ఏదైనా మొక్క పాతుకునేటప్పుడు ఈ విధమైన మట్టి ఇచ్చి మొక్క పాతితే చాలా హెల్తీగా పెరుగుతుంది. ఎందుకంటే నేను చాలా రకాల మొక్కలు వేసాను ఈ మధ్య, చాలా బాగా వచ్చాయన్నమాట. ఈ మధ్య నేను చాలా మొక్కలు పాతాను nursery లో తీసుకొచ్చి.
తెల్ల నేరేడు, వైట్ జామ, తైవాన్ జామ, తైవాన్ మామిడి, రాధా మనోహరు, నెక్స్ట్ ఇంకా చాలా రకాల మొక్కలు పాతాను అనమాట. ఫెర్టిలైజర్స్ అయితే ఈ విధంగానే ఇచ్చాను. చాలా హెల్తీగా వచ్చాయండి. టూ మంత్స్కే అసలు చాలా బాగా వచ్చాయి మొక్కలు అయితే. సేమ్ నేను అన్నిటికీ ఇలాంటి ఫెర్టిలైజర్స్ ఇచ్చి మొక్క పాతున్నాను అనమాట. ఇది lakshmana Palam ఏంటంటే ఈ ఆకు కూడా తింటారట. ఎర్లీ మార్నింగ్ లేచి ఒక ఆకు తింటే కొంచెం చేదు ఉంటుందట. ఇది ఒక ఆకు తింటే షుగర్ కూడా కంట్రోల్ అవుతుందని చెప్తున్నారు. చాలా మంచిదట ఆకు కానీ దాని పక్కన నుంచున్న స్మెల్ కానీ చాలా మంచిదని చెప్తున్నారు. అసలు ఇంకా క్యాన్సర్కి అయితే క్యాన్సర్ కణాలను తగ్గిస్తుందట ఈ lakshmana Palam పండు తింటే. దీని లీవ్స్ చూసారా ఎంత బాగున్నాయి, ఫ్రెష్గా ఉందన్నమాట మొక్క అయితే. చాలా హెల్దీ మొక్క. ఇంత మొక్క రావాలంటే దగ్గరగా నాలుగైదు నెలలు పడుతుంది. చక్కగా మంచి మొక్క ఇచ్చారు. Thanks చెప్పుకోవాలి వాళ్ళకి. రెండు మొక్కలు మంచి మంచి మొక్కలు ఇచ్చారనమాట. చాలా బాగుంది lakshmana Palam మొక్క అయితే ఈ విధంగా పాతేసుకున్నాను. మనం వర్షాలు పడుతున్నప్పుడు ఇలా మొక్కలు పాతుకుంటే చాలా త్వరగా నాటుకుంటాయి అన్నమాట. ఇన్ని ఉపయోగాలున్న మొక్క కొనుక్కుని ఒక మొక్క వేసుకుంటే చాలా మంచిది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా లక్ష్మణ ఫలంని ఎలా పాతుకున్నానో. ఈ విధంగా పాతుకుంటే చాలా హెల్తీగా వస్తుంది. నా వీడియో ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.